సెప్టెంబర్ ఒకటిన ప్రారంభమైన reality show Bigg Boss Telugu season eight ఇప్పటికే రెండు వారాలు పూర్తి చేసుకుంది. ఈసారి మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్ హౌస్ లోకి అడుగు పెట్టగా ఇప్పటికే ఇద్దరు ఎలిమినేట్ అయిపోయి బయటకు వెళ్లిపోయారు.
సీజన్
సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తున్నాడు nagamanikanta. లాంచింగ్ ఎపిసోడ్ లో చాలా మంది లాగే తన ఫ్యామిలీ స్ట్రగుల్స్ గురించి చెప్పుకొచ్చాడు ఈ కంటెస్టెంట్. అదే సమయంలో తన భార్య శ్రీప్రియ గురించి కూడా చెప్తూ ఎమోషనల్ అయ్యాడు.
టెన్
ఆ తర్వాత కూడా హౌస్ లో పలుసార్లు తన సతీమణి గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు. గత కొన్ని రోజులుగా nagamanikanta పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. తాజాగా అతని భార్య ప్రియా సోషల్ మీడియాలో ఒక షాకింగ్ పోస్ట్ పెట్టింది. సమాజం కోసం వారితో కలిసి ఉండటం కంటే ఆ విషపూరితమైన సంబంధం నుంచి విడిపోవడమే మంచిది అంటూ పోస్ట్ చేసింది. భార్యాభర్తలు తరచూ గొడవ పడటం వల్ల అవి పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో కళ్ళక్కడుతూ ఆలోచింపచేసేలా ఒక ఫోటోను కూడా షేర్ చేసింది. ప్రస్తుతం nagamanikanta భార్య చేసిన పోస్టులు నెట్టింట్లో వైరల్ గా మారాయి. వీటిని చూస్తుంటే nagamanikanta ప్రియాకి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని తెలుస్తుంది. పెళ్ళై కూతురు పుట్టిన తర్వాత కూడా మణికంఠ ప్రియాతో గొడవలు పడటం, అది విడాకుల వరకు వెళ్లామని ఇదివరకే చెప్పుకొచ్చాడు nagamanikanta. ఆ తర్వాత తన భార్య కూతుర్ని వదిలిపెట్టి ఇండియా వచ్చేయడం, డిప్రెషన్ కూడా వెళ్ళానంటూ ఆవేదనను వెళ్ళగక్కాడు.
ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.